ఆత్మీయ జీవితంలో ఆర్థికంగా మనం ఎలా వృద్ధి పొందాలి, ఏ విధంగా ఫలించాలి. లోకం అనుకుంటుంది సంపాదన ఏ రీతిగైనా సంపాదించవచ్చు కదా, ఏ రీతిగానైనా సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నారు. అక్రమంగానైనా ఎలాగైనా బ్రతకాలి అనేటువంటి కాన్సెప్ట్ పెట్టుకున్నారు. కానీ దేవుడు పెట్టిన ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతిలో మనం ఫలించవచ్చు అని దేవుడు మనకు కొన్ని విషయాలను బయలుపరిచాడు. ఆ విషయాలనే ధ్యానిస్తున్నాం. మీ అందరికీ గత వారము చెప్పిన వాటిలో కొన్ని సందేహాలు ఉన్నట్టుగా నాకు అనిపించినది. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? అప్పు ఇవ్వండి అన్నాడు, కానీ వడ్డీకి ఇవ్వద్దు అంటున్నాడు. అప్పు వేరు, వడ్డీలు వేరు. అంటే అందరికీ సహాయం ఇప్పుడు అప్పుగా ఇచ్చినాం అనుకోండి, ఇచ్చినోడు ఏం చేయాలి? మరలా తీసుకున్న వాళ్ళు కొంతమందికి అలవాటు ఏముంటుంది అంటే తీసుకోవడమే తప్ప ఇవ్వడం తెలియదు. అది కూడా కరెక్ట్ కాదు. రుణపడి ఉండడం అంటాడు. అయితే ప్రభు దానికి కూడా సమాధానం ఇచ్చాడు, ఎవరికి మీరు రుణపడి ఉండొద్దు అన్నాడు. మనకి ఎవరైనా సహకారం చేశారంటే వాళ్ళకి వాళ్ళ మేలును మనం మరలా రుణము తీర్చుకోవాలి. అర్థమైందా? మంచివాడు మనల్ని ప్రేమించేస్తున్నాడు కదని దాని శాతగానితనంగా అది మనం మన అవసరాలు ఎలా తీసుకునే విధంగా కూడా ఉండకూడదు. అలా అని ధనమును వడ్డీలకు కూడా ఇవ్వకూడదు. ఈ విషయాలను మరి మేము ఎలా బతకాలి సార్ అంటారు. మేము ఎలా బతకాలి ఇప్పుడు? బతకాలంటే ఏం చేయాలి? డబ్బులు కావాలి. ఎలా బతకాలి ఇప్పుడు? How how can survive in the world? ఈ విషయాలను మనం అమ్మ లేని వారికి అదే ఇప్పుడు మనం ఎలా ఆత్మీయ జీవితంలో ప్రభువు చెప్పిన విధానంలో ఎలా ఫలించాలి, ఎలా అభివృద్ధి పొందాలి, ఇది చేస్తే ఫలిస్తాము అనడానికి కొన్ని మార్గాలను దేవుడు పెట్టాడు. వాటిని ధ్యానించబోతున్నాం మనం. హల్లెలూయా. రైట్, చూద్దాం ఒకసారి బైబిల్ గ్రంథం. దేవుడు ఎవరిని కూడా నూరు శాతం ఆశీర్వదించడు. గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ సత్యం చెప్తున్నాను. ఏ వ్యక్తిని దేవుడు వంద శాతము దీవించడు. ఇంతువాని ఉపమానంలో ఒకటి ముప్పుదంతులుగా తప్ప నూరు దంతులు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఫలించరు. ఆత్మీయ జీవితంలో ఏదో ఒక కొదువు ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బంది కొలుములో నేను నిన్ను పరీక్షించి తిని అన్నాడు. చూసారా? ప్రతిసారి మనకి ఇబ్బందులు ఉండటమే మన ఆత్మీయ జీవితానికి మేలు. కొన్ని అప్పులు ఉండాలి, కొంత అనారోగ్యం ఉండాలి, కొన్ని సూటిపోటి మాటల ముళ్ళులు ఉండాలి. ఇవన్నీ ఏంటో తెలుసా? ఇబ్బందుల కొలిమి. వీటిలో నుండి నేను మిమ్మల్ని పరీక్షించి తిని అన్నాడు. అన్నాడా? రైట్. మరి ఎలా మేము ఎలా బ్రతకాలి? బైబిల్ పద్ధతిలో బతకడం కొంచెం కష్టమే. బీదలైన మీరు ధన్యులు అన్నాడు. ఇప్పుడు నవ్వుచున్న వారలారా మీరు ఏడుస్తురు ఏడుచుదురు అన్నాడు. ఇదేంటో తెలుసా? ఇప్పుడు కడుపు ఉన్న కడుపు నిండి ఉన్న వారలారా మీరు ఆకలి కొంటారు అన్నాడు. ఈ రోజున సమృద్ధిగా ఉన్నదని తింటున్న వాళ్ళమంట మనందరం ఒక రోజున ఆకలి పాలవుతామంట. అది ఇలాప వాక్యాల్లో దేవుడు రాసి పెట్టాడు. ఎప్పుడు ఏంటి ప్రభు ఈ మాట చెప్పినావనంటే, కడుపు నిండిన వాడు ఏమవుతాడట? ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారలారా మీరు ఆకలి కొంటారు. ఇప్పుడు ధనవంతులుగా ఉన్నవారట ఒక రోజున బీదవారు అవుతారట. ఇది ఎలా సాధ్యమవుతుందని నాకు నేనుగా చాలా పరిశోధనలు చేసినాను. ఏం లేదు, చాలా సింపుల్గా కట్ చేసేస్తాను. ఈరోజు డబ్బులు ఉన్నాయని మూడు పూటలు సుఖపడుతూ బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారే, అకస్మాత్తుగా ప్రపంచం మీదకి ప్రపంచ యుద్ధం రాబోతుంది. ఏంటి ఈ ప్రపంచ యుద్ధం వచ్చే టైంలో దేశాల మీదకి అణుబాంబులు వేస్తారు, అణుబాంబులు వేసుకుంటారు. అణుబాంబులు వేసినప్పుడు దాన్ని రియాక్టర్ అంటారు, ఆ రియాక్టర్ యాక్షన్స్ అంటారు వాటిని. అణుబాంబు పేలిపోతే భూమిలో నుండి ఒక రకమైనటువంటి ఒక పొగ బయటకు వస్తుంది. దాన్ని రియాక్టర్ రియాక్షన్ వల్ల వస్తుంది ఆ పొగ. ఆ పొగ వలన ఆకాశంలో ఇప్పుడు మనం చూస్తున్న మేఘాలు ఉన్నాయే, ఆ మేఘాలలోనికి అణుబాంబు పేలిన తర్వాత వచ్చిన పొగంతా దాంట్లో పేరుకొని పోతుంది. ఆ పేరుకొని పోయిన తర్వాత వచ్చే వానే రియాక్టర్ రెయిన్ అంటారు దాన్ని. అంటే యాసిడ్ వర్షం రాబోతుంది. ఆ యాసిడ్ వర్షం ఎప్పుడైతే భూమి మీద కురుస్తుందో ఈ భూమి తన సారాన్ని కోల్పోతుంది. భూమి మీద పంటలు ఎండిపోతాయి, చెట్లు మొత్తం కాలిపోతాయి, మనుషులు బ్రతికిన వాళ్ళు కూడా ఇలాప వాక్యంలో రాశాడు, బొగ్గు కంటే నలుపుగా అయ్యామని అంటాడు. చూశారా మీరు? అలాగూ రాబోతున్న యుద్ధాలన్నీ కూడా అలా రాబోతున్నవి. ఇప్పుడు మనము కడుపు నిండిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఒకరోజు అన్నం కోసం కూడా ఏడుస్తారట. ఇలాప ప్రవక్త అదే ప్రవచించాడు. ఇలాప గ్రంథములో చూడండి, రెండో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది. ఆ మాట చూపిస్తాను, చదవండి మీరు. శిశువులను సంటి బిడ్డలను పట్టణపు వీధులలో మూర్ఛిల్లెదరు అన్నము లేక. ఏంటి? తల్లిదండ్రులు ఈ రోజున పిల్లలకి అంత సుకుమారంగా పెంచుతున్నారు, ఏ కష్టం రాకూడదని పెంచుతున్నారు. కానీ రాబోతున్న కరువు విపత్తు ఎంత ప్రమాదకరంగా ఉండబోతుందంటే పిల్లలట వీధులలో మూర్ఛిల్లిపోతారంట తిండి లేక.
గాయముందిన వారై, గాయాలు అణుబాంబు వలన, యుద్ధం వలన ప్రతి ఒక్కరికి గాయాలవుతాయి. వీధులలో మూర్ఛిల్లుచు తల్లుల రొమ్ము నానుకొనుచు నానుకొని అన్నము ద్రాక్షారసము ఏది అని తమ తల్లులను అడుగుచు ప్రాణము విడుచుదురు. ఇది భయంకరమైన రోజు. ఆ రోజు రాబోతుందని దేవుడు ముందుగానే చెప్పాడు. తల్లుల దగ్గరికి రొమ్ములు నానుకొని, అమ్మా అన్నం ఏదమ్మా, అన్నం ఏదమ్మా, అమ్మ అన్నం, అమ్మ అన్నం, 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 అన్నం అని పిల్లలట మూర్ఛిల్లి చచ్చిపోతారట. ఇప్పుడు కడుపు నిండి ఉన్నదని సంతోషించుచున్న వారలారా, ఒక రోజున మీరు ఆకలి కొంటారు. ఆ కరువు రాబోతుంది ప్రపంచం మీదికి. తస్మాత్ జాగ్రత్త. దానికి మనం చేయాల్సింది ఏమి లేదు, ఆత్మీయమైన ధనాన్ని సమకూర్చుకోవడం ఎలాగో తెలుసుకోవాలి. డబ్బు కూర్చుకున్నారు, ఇప్పుడు ఆత్మీయ ధనాన్ని కూర్చుకోవాలి. హలో, ఈ మర్మాలు ఇప్పుడు కాలంలో ఇవన్నీ కూడా మరిచిపోయారు. దీని గురించి జ్ఞాపకం చేయడానికి దేవుడు నా హృదయంలో పెట్టిన మాటలను నేను బయలుపరుస్తాను. ఏది మరుగు చేయను. మరుగు చేయడము దేవుని సేవకులకు మంచిది కాదు. ఏది కూడా మరుగు చేయకూడదు. దేవుడు అన్నిటినీ తెలియపరచాలని దేవుడు తెలియజేశాడు కనుక ఆయన చెప్పిన విషయాలను మనము నేర్చుకుందాం. Praise the Lord. ఆ.
శుభకరమైన తొలి ప్రేమనునే మరువక జీవింప కృపనీయవా.